అభిజ్ఞ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏదైతే వాళ్ళ కుటుంబంలో వ్యక్తి లేనటువంటి లోటుని పూడ్చుకునే విధంగా వారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కూడా అభిజ్ఞ ఫౌండేషన్ వారు పవన్ కుమార్ రెడ్డి గారు, అదే రంగా అనిల్ కుమార్ రెడ్డి గారు, వారి పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి వికలాంగులకు ఈ డిస్పోజబుల్ ప్లేట్స్ తయారు చేసేటువంటి మెషిన్ని వాళ్ళ వికలాంగుల భవ భవనానికి బహుకరించడం అనేది మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. సమాజంలో ఒక స్థాయికి ఎదిగిన తర్వాత అంతో ఇంతో సమాజానికి తిరిగి వల్ల ఆ తిరిగి ఇచ్చేటువంటి కార్యక్రమానికి మంచో చెడో ఏదో కారణాన్ని వెతుక్కోనైనా కూడా మంచి చేసే విధంగానే ఆలోచనతో ముందుకు పోవాలని చెప్పేసి వాళ్ళందరూ మనకి ఆదర్శంగా నిలిచినారు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదే స్థాయిలో ఎవరైతే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడో ఆ చిరంజీవికి కూడా మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాను. అంతేకాకుండా వికలాంగ భవన వికలాంగుల భవనానికి ఏదైతే పక్కన షెడ్ ఉందో దీన్ని పూర్తి స్థాయిలో పక్కా బిల్డింగ్ కట్టించి వాళ్ళకు ఒక రెండు రూపాయలు డబ్బులు వచ్చే విధంగా వాటర్ ప్లాంట్ కూడా ఏదైతే ఎన్పి కుంట సోలార్లో కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు నిధులు కేటాయిస్తున్నారో అందులో భాగంగా ఇక్కడ కూడా వాటర్ ప్లాంట్ కేటాయించమని చెప్పున్నాము. అది కేటాయిస్తాము. భవనానికి కూడా కావాల్సిన నిధులు కూడా సమకూర్చి భవనాన్ని కూడా పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతాము. వచ్చే రోజుల్లో వారికి ఏదైనా చేయూత అవసరము ఈ ప్రభుత్వం ద్వారా అంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము అన్ని వర్గాల ప్రజల్ని ఆదరించాలా, వారి జీవితాల్లో మార్పు తీసుకురావాలా, మంచి మార్పు తీసుకురావాలా, ఆర్థిక స్థిరత్వం సంపాదించాలా, సాధించాలనే ఆలోచనతోనే ముందుకు పోతుందని తెలియజేస్తూ, అందులో భాగంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అండదండలుగా ఉంటుంది. దానికి ఉదాహరణే మొన్నటికి మొన్న పెన్షను పెంచినటువంటి విధానం. అంతేకాకుండా పూర్తి స్థాయిలో దివ్యాంగులకు పదిహేను రూ పదిహేను వేల రూపాయలు పెన్షన్ సామాజిక భద్రత కింద సామాజిక పెన్షన్ ప్రకటించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. దివ్యాంగులు కూడా మీరు కూడా ఆలోచన చేసుకోండి. భవిష్యత్తులో మీకు చేదోడుగా ఆదోడుగా ఉంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఇటువంటి నాయకుల్ని, ఇటువంటి పార్టీల్ని ఆదరించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ రోజున ఒక మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అభిజ్ఞ ఫౌండేషన్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తాను.